కరెక్ట్గా ఒక కిలోమీటర్ ఉంటుంది అంగిళ్ళు. ఇట్లా స్పీడ్గా వస్తున్నాడు పిల్లోడు. ఈడ టైర్ వచ్చి డివైడర్కి తగిలింది. ఈ డివైడర్కి తగిలి జారుకుంటా బండి ఇక్కడి నుంచి టైర్ దీనికి ఆనుకొని ఇక్కడి నుంచి ఇట్లా స్లిప్ అయింది బండి. ఇలా వెళ్ళి బండి
అది రా ఇట్లా రాసేటప్పుడు కొట్టి వాడు ఇట్లా బర్రని ఇక్కడ కొట్టేసి స్పీడ్ కదా స్లో అయింటే కన్నా మళ్ళీ అంత ఇదిగా కంట్రోలింగ్
దీని నుంచి బండి లోపలికి దూరింది. ఇక్కడి నుంచి ఈడ పడి టైరు ఒక టైరు ఆ చెట్ల పైన నుంచి ఎగిరిపోయి ఆడ రాయి మీద పడింది బండి. రాయి మీద పడి స్పాట్గా నవాజ్ అనే పిల్లోడు చనిపోయినాడు. బండి పోయి చాలా దూరం పడింది. ఈ చెట్ల పై నుంచి పోయింది బండి. నూట పది స్పీడ్లో ఉన్నాడు పిల్లోడు. లాక్ కూడా అయిపోయింది.
ఇదే ఇంటారు ఎడం పక్క వాళ్ళు ఇదే అయింది.
ఇప్పుడే ముందు మన కొద్ది కొద్ది రోజులే అయిపోయింది అంతే.
అది పోయి కొంతలా ఉండిపోయింది.
ఇది నూట పది స్పీడ్ వచ్చింది బండి అంతా.
నా వద్దురా నా అంటుకోద్దురా.
ఎయిర్ బ్యాగ్ కూడా ఓపెన్ కాలేదు బండికి. ఏం పనికిరాదు బండి, చాలా పోయింది బండి. ఒకడు మా అన్న కొడుకు ఖాదరూన్ కొడుకు చనిపోయినాడు.
రాయి చూడు పిల్లలు అమ్జాదులేనా
ఆడ పడింది, ఆడ పడినాయి సామాన్లు చెట్టు పైన
నీ సెల్లు తీసుకుని అన్నా.
నైట్ కొట్టిన తర్వాత అక్కడ బోల్తా కొడితే ఆ రాయి అనేది దాంట్లో దూరిన తర్వాత మన స్పాట్ డెడ్.
చూడండి. పైకి లాగేయాల. ఈడ దెబ్బ బాగా తగిలింది డోర్కి. దీని మీద పడింది రాయి పైన. ఈ రాయి దిగింది లోపలికి, డోర్ లోపలికి. ఇక్కడి నుంచి అంతా ఈ చెట్లు గిట్లు అంతా తుంచుకొని ఈడ రోడ్ పై నుంచి గాల్లో వచ్చి బండి ఇటు నుంచి నేరుగా వచ్చి ఆడ రాయి మీద పడింది. ఇక్కడ వరకు ఆడిపోయి పడింది బండి.
ఫోన్ కొడతాను, దానికి కొడతాను. దానికి పడి అంటే తక్కువ ఏం లే.
ఈ చెట్ల పై నుంచి ఇట్ట ఎగిరి బండి ఆడిపోయి పడింది. ఒక ఇరవై కిలో ఇరవై అడుగులు ముప్పై అడుగులు దూరంలో పోయి పడింది బండి.
సరే. ఉండి ఉండి ఏం కాలేదు సార్, మాట్లాడతా. అదే నేను ఆ మాట చెప్పినాడు సార్, వచ్చి మాట్లాడతలేరా అని చెప్పి.
ఏయ్ పోయి కదా ఇదే.
ఆ.
ఆడ చెట్టు పైన
అది అంత హైట్ చచ్చిపోయింది.
సామాన్లు.
మాదే వెహికల్, మాదే.
అల్లాహ్ అక్బర్. చూడండి, పాపం పిల్లోడు వచ్చి కొత్తగా వచ్చినాడు, ఇరవై రోజులు అయింది వచ్చి. చూడండి, ఆ పక్క నుంచి ఎగిరి బండి ఈడికి వచ్చి పడింది. చాలా దూరం వచ్చి పడింది బండి. ఒక ముప్పై అడుగులు ఉంటుంది అనుకో. ఒకడు చనిపోయినాడు, మా అన్న కొడుకు నవాజు. నలుగురికి దెబ్బలు. ఇలా చూడండి, అంతా బిజ్జలు బిజ్జలు, ఏం లేదు బండిలో. ఇంకా అబ్బా పైన టాప్ పైన రక్తం తగిలింది. ఇతనికి ఏం కాలేదు. కాలికి చేతికి చెవు కాడ కొంచెం దెబ్బ తగిలింది, పర్వాలేదు దేవుని దయ వల్ల. ఇతను ఒక్కడు. ఇంకో అతనికి చిన్న దెబ్బలు, అతనికి కూడా ఇతను కూడా పర్వాలేదు దేవుని దయ వల్ల. ఇంకో అతనికి వచ్చి చాలా సీరియస్, తిరుపతికి వేసుకుని పోయినారు. ఇంకో పిల్లోనికి వచ్చి ఏం దెబ్బలు కాలేదు, అతనికి ఇంటికి పంపించేసినారు రాయచోటికి. నవాజ్ అతను బండి తోలలేదు, వేరే పిల్లోడు తోలినాడు. నవాజ్ వచ్చి అంగిళ్ళ వరకు తోలినాడు. మళ్ళీ దాని తర్వాత తోలింది ముజమ్మిల్ బండి, నవాజ్ అంగిళ్ళ వరకు తోలినాడు. ముజమ్మిల్కి కూడా ఇక్కడ కాలు కాడ దెబ్బ తగిలింది చిన్నది. ఇంకా ఇక్కడ నడుము కాడ తగిలింది దెబ్బ, చిన్న దెబ్బ ముజమ్మిల్కి.
చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.